మరి పరిశుద్ధాత్మను పొందిన తర్వాత, దేవుని యొక్క వరములను, పరిశుద్ధాత్మ వరమును పొందిన తర్వాత ఒకవేళ మనం ఏదైనా ఒక పాపము చేస్తే, తరచుగా ఏదైనా ఒక పాపములో పడిపోతూ ఉంటే దేవుడు ఈ యొక్క పరిశుద్ధాత్మను తీసివేస్తాడా?
ఇప్పుడు పాపములో పడిపోతూ ఉంటే అని అన్నా, ఇప్పుడు ఆ పాపముతో పడిపోవడం అనేది ఎందుకు జరుగుతున్నది అనేదాన్ని దేవుడు పట్టించుకుంటాడు. ఈ ప్రశ్నకి ఇంతకుముందు కూడా సమాధానం చెప్పాను, మళ్ళీ చెబుతున్నాను. What you do అనే దానికంటే why you are doing it అనేది దేవుడు ఎక్కువ పట్టించుకుంటాడు. రోమాపత్రిక ఏడవ అధ్యాయము ఈ విషయంలో మనకు అల్టిమేట్ క్లారిటీ ఇస్తుంది. రోమా ఏడవ అధ్యాయము
సార్,
పదిహేనవ వచనము ఇలాగ రాయబడింది.
ఏలయనగా నేను చేయునది నేను ఎరగను, నేను చేయ నిశ్చయించున్నది చేయక ద్వేషించినదియే చేయుచున్నాను.
యా ఇంకా
ఇచ్చయింపనిది నేను చేసిన యెడల ధర్మశాస్త్రము శ్రేష్టమైనదైనట్టు ఒప్పుకొనుచున్నాను. కావున ఇకను దాన్ని చేయున్నది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు.
అది కనుక చాలాసార్లు విశ్వాసులలో కొన్ని పొరపాట్లు జరుగుతాయి. అయితే అది వాళ్ళు చేసినట్టు లెక్క రాయడు దేవుడు. నేను వాళ్ళు చేసినట్టు లెక్క రాయడు. పదిహేడవ వచనం అది
కావున ఇకను దాని చేయునది నాయందు నివసించు పాపమే గాని నేను కాదు.
చూసారా, దాన్ని చేయునది నేను కాదు. పని అయితే జరిగిపోయింది, జరగకూడని పని జరిగిపోయింది, కానీ అది చేసింది నేను కాదు, నాలో ఉన్న ఇంకొక శక్తి, పాపము అనే శక్తి అని అంటున్నాడు. కనుక దేవుని మూలంగా పుట్టిన ఎవరు కూడా కావాలని కోరుకొని బరితెగించి అట్లా పాపము చేయరు అనే యోహాను పత్రికలో చెప్తాడు. కాబట్టి పాపమును ద్వేషిస్తున్న వాళ్ళు కూడా కొన్నిసార్లు పొరపాట్లు చేస్తారు. చేసి మళ్ళా విరిగి నలిగిపోయి రోధించి ఏడ్చి ప్రార్థన చేస్తారు. పరిశుద్ధత నేర్చుకోవడం అనేది కొన్ని రోజులు టైం పడుతుంది. పుట్టిన పిల్లవాడు వెంటనే నడక నేర్చుకొని పరిగెత్తేసాడు కదా,
అవును.
కింద పడతాడు లేస్తాడు, పడతాడు లేస్తాడు, అదొక దశ. అలాగే క్రైస్తవ జీవితంలో కూడా పరిశుద్ధత నేర్చుకోవడంలో అదొక దశ. పడి లేచి పడి లేచి నీతిమంతుడు ఏడు సార్లు పడ్డా తిరిగి లేస్తాడు అంటాడు. కనుక కొన్నిసార్లు తప్పు జరిగినా కూడా దేవుడు అతన్ని ద్వేషిస్తూ తనకి ఇష్టం లేకపోయినా అనుకోని పరిస్థితుల్లో అలాగ జరిగిపోయిందా, లేదా ఎట్లాగో దేవుడు క్షమిస్తాడులే అని బరితెగించి ధైర్యం తెచ్చుకొని అంత ఒత్తిడి ఆయన మీద ఏం లేకపోయినా వాడే కావాలనుకుని కోరుకొని చేశాడా అని దేవుడు సరిగ్గా హృదయ రహస్యాలు ఎరిగిన వాడు కనుక కరెక్ట్గా తీర్పు తీరుస్తాడు.
అంటే ఏది చేసినా సరే నాలో ఉన్న పాపమే చేసింది నేను కాదు అని అన్నిటికి కూడా చెప్పుకుంటూ వెళ్ళడానికి.
ఆ దేవుని తీర్పులో కరెక్ట్గా దేవుని స్కానింగ్లో బయటపడుతుంది కదా.
నోటి వాదన కాదు, హృదయ రహస్యాలు దేవుడు చూస్తాడు కదా.
హ్మ్. హ్మ్.
వాడు కావాలనే చేసి ఈ వచనం కిందకు వద్దామనుకుంటే దేవుడు చెప్తాడు, స్కానింగ్ రిపోర్ట్ ఇదిగోరా, నీ మీద ఆ ప్రెషర్ లేదు, నువ్వు చేయకుండా ఉండే అవకాశం ఉంటే కూడా నువ్వు చేశావు కనుక నువ్వు దోషివి అని.
హ్మ్. హ్మ్.
అప్పుడు అభిషేకం పోతుంది, అభిషేకం పోతుంది.
ఓకే. అంటే అది విశ్వాసికై ఉండొచ్చు, సేవకునికై ఉండొచ్చు.
ఎవరికైనా ఎవరికైనా.
Okay sir.